ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 4వ అధ్యాయం దివ్యజ్ఞానము 26వ శ్లోకం. శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నేషు జుహతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నేషు జుహతి. కొందరు నైష్టిక బ్రహ్మచారులు శ్రవణాది ఇంద్రియ కార్యములను మరియు ఇంద్రియములను మనోనిగ్రహమనే అగ్నిలో హోమము చేస్తారు. ఇంకొందరు నియమబద్ధులైన గృహస్థులు ఇంద్రియార్థములను ఇంద్రియములనే అగ్నిలో ఆహుతి చేస్తారు. బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, సన్యాసి అను 4 ఆశ్రమముల మానవులందరూ ఉత్తమ యోగులు లేక ఆధ్యాత్మికులయ్యేలా మానవ సమాజ విభజన ఉద్దేశించబడినది. మానవ జన్మ జంతువులకు వలె ఇంద్రియ సుఖమును పొందుటకు ఉద్దేశించబడలేనందున మానవుడు క్రమముగా ఆధ్యాత్మిక జీవితంలో పరిపూర్ణుడయ్యేట్లుగా మానవ జీవితంలోని 4 ఆశ్రమములు ఏర్పాటు చేయబడ్డాయి. బ్రహ్మచారులు అనగా ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశములోని శిష్యులు. ఇంద్రియ భోగములను త్యజించుట ద్వారా మనస్సును నిగ్రహించుటకు ప్రయత్నిస్తారు. శ్రవణము అనేది అవగాహనకు మూల సూత్రమైనందున బ్రహ్మచారి కేవలము కృష్ణ చైతన్యముకు సంబంధించిన వాక్కులను మాత్రమే శ్రవణం చేస్తాడు. అనగా అతడు శ్రీకృష్ణ భగవానుని లీలల శ్రవణ కీర్తనలలో పూర్తిగా నిమగ్నుడై ఉంటాడు. అతడు తన శ్రవణమును హరే కృష్ణ హరే కృష్ణ అను దివ్య శబ్ద తరంగముల శ్రవణములో మాత్రమే వినియోగిస్తూ ఇతర భౌతిక ధ్వని తరంగముల నుండి తనను నిగ్రహించుకొనును. అట్లే ఇంద్రియ భోగముకు కొంతవరకు అనుమతించబడినట్టి గృహస్థులు కూడా అట్టి అనుమతిని నిగ్రహంతో నిర్వర్తించుదురు. మైథున సంభోగము, మత్తు పదార్థములను సేవించుట, మాంసభక్షణ అనేవి మానవ సంఘపు సాధారణ స్వభావములు. కానీ నియమబద్ధుడైన గృహస్థుడు నియంత్రణ లేకుండా మైథున సంభోగములో గాని ఇతర ఇంద్రియ భోగములలో గాని నిమగ్నుడు కాడు. కనుకనే ధర్మసమ్మతమైన వివాహ పద్ధతి నాగరిక సమాజమంతటా అమలులో ఉన్నది. నియమబద్ధుడైన గృహస్థుడు ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవితం కొరకు ఇంద్రియ భోగముల పట్ల తన సాధారణ ప్రవృత్తిని త్యజించుట చేత అట్టి నియమితమైన అనాసక్తితో కూడిన సంభోగ జీవితము కూడా ఒక విధమైన యజ్ఞముగానే పరిగణించబడుతుంది. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. మనో ఇంద్రియ నిగ్రహము ద్వారా ఆత్మానుభూతిని సాధించుటలో ఆసక్తి కలిగిన కొందరు సమస్త ఇంద్రియ కర్మలను మరియు ప్రాణవాయు కర్మలను మనోనిగ్రహమనే అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇందులో పతంజలి ద్వారా ప్రతిపాదించబడిన యోగ పద్ధతి సూచించబడినది. పతంజలి యోగ సూత్రాలలో ఆత్మ ప్రత్యేగాత్మగా మరియు పరాగాత్మగా చెప్పబడినది. ఆత్మ ఇంద్రియ భోగతృప్తి పట్ల ఆసక్తిని కలిగి ఉన్నంత వరకు పరాగాత్మగా పిలువబడుతుంది. కానీ అట్టి ఆత్మ ఇంద్రియ భోగ ఆసక్తిని విడిచినంతటనే ప్రత్యేగాత్మగా పిలువబడును. ఆత్మదేహంలో 10 రకములైన వాయువులచే ప్రభావితమవుతూ ఉంటుంది. దీనిని ప్రాణాయామము ద్వారా అనుభూతి పొందవచ్చును. దేహంలోని వాయువులు నియంత్రించబడి భౌతిక ఆసక్తుల నుండి ఆత్మశుద్ధి పడుటకు ఎట్లు తోడ్పడగలదో తెలిపే సాంకేతిక విధానమును గూర్చి మానవునకు ఈ పతంజలి యోగ సిద్ధాంతం ఉపదేశించినది. ఈ యోగ పద్ధతిని అనుసరించి ప్రత్యేగాత్మయే చరమలక్ష్యము. అట్టి ప్రత్యేగాత్మ భౌతిక కర్మల నుండి విరమించబడును. చెవులు శ్రవణములో, కన్నులు చూచుటలో, ముక్కు వాసన చూచుటలో, నాలుక రుచి చూచుటలో, చేతులు స్పర్శకు వినియోగపడునట్లుగా ఇంద్రియములన్నీ ఇంద్రియ విషయములలో లగ్నమై ఆత్మకు అన్యమైన బాహ్య కార్యములలో నెలకొనుటకు తోడ్పడును. అవి ప్రాణవాయు కార్యములుగా చెప్పబడ్డాయి. అపానవాయు అధోముఖముగా ప్రసరిస్తున్నది. వ్యానవాయు సంకోచ వ్యాకోచ మూల కారణమగును. సమానవాయు సమానత్వమును నెలకొల్పును. ఉదాన వాయువు ఊర్ధ్వముఖముగా ప్రసరిస్తున్నది. ఎవరైనను జ్ఞాన ప్రకాశమును పొందినప్పుడు వీటన్నింటినీ ఆత్మానుభూతి అన్వేషణలో వినియోగించును.